కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా తెనాలిలో కూటమి పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పరిటాల శ్రీరామ్, బీజేపీ, జనసేన నేతలు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలపై గతంలో కలిసికట్టుగా పోరాడామని, ఇప్పుడు అలాంటి స్ఫూర్తినే కొనసాగించాలన్నారు. పట్టభద్రులకు మంచి చేసేలా తన వంతు కృషి చేస్తారని కూటమి అభ్యర్థి ఆలపాటి హామీ ఇచ్చారు.
మనం యొక్క మంచి ప్రభుత్వానికి, అభివృద్ధి చేసే ప్రభుత్వానికి, నాయకత్వానికి మరొకసారి మనం మద్దతు పలకాలి. ఆ నేపథ్యంలో నా ఎన్నిక అనివార్యమైతే దాన్ని విజయంగా మార్చుకొని ఒక మంచి సందేశాన్ని, సంకేతాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి భావాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజున పిలిచి మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ఎవరికైనా పదవి ఇచ్చారంటే అది ముందు నాకే అనౌన్స్ చేశారు, కార్పొరేషన్ కంటే లేకపోతే ఇంకోటి కంటే. ఆ గౌరవం ఇచ్చినందుకు ఒక సీనియర్ సభ్యుడిగా నాకు ఆ గౌరవం ఈ రాష్ట్రంలో ఈ కూటమి నాయకత్వం నాకు దక్కినందుకు కూటమికి నేను హృదయపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటాను.